ఈ గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. నిజంగా చెప్తున్నా, మేధావులందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. ఇవాళ ఒక మా పాపనే అనుకోండి తీసుకొని వెళ్ళాం మేము హాస్పిటల్కి వెళ్తే ఏమైంది, ఇటువంటి చిట్టు మీద మందులు రాసి ఇచ్చింది ఒక మేడం. అట్లనే బ్లడ్ టెస్ట్ కూడా రాసింది. చాలా సంతోషం, ఎందుకంటే బ్లడ్ టెస్ట్ చేయడం అనేది చాలా ఎవరు చేయనే చేయరు, చేసిర్రు. బ్లడ్ టెస్ట్ అంటే షాంపిల్ ఇచ్చింది. ఆ షాంపిల్ ఏంటంటే రేపు వస్తుందట. సరే, షాంపిల్ రిపోర్ట్స్ రేపు వస్తే పర్లేదు, కనీసం ఇందులో పన మూడు మందులు రాసిర్రు, మూడు టానిక్లు రాసిర్రు. మరి మూడు టానిక్లల్లో రెండు లేక రెండు ఉండే ఒకటి లేకపోతే ఎలా అడ్జస్ట్మెంట్, మూడిట్లా మూడు మందులు లేవు. మెడికల్ వాళ్ళు ఏమంటారు అంటే బయట తీసుకోర్రి అంటే మూడిట్లా మూడు లేకపోతే బయట తీసుకుంటే మరి హాస్పిటల్లో ఇరవై మంది ఉన్నారు, ఇరవై మందికి దాదాపు జీతం ఇచ్చి హాస్పిటల్ కట్టి అవన్నీ పెట్టి వాళ్ళని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మరి మందులు సామాన్య మానవునికి కావాల్సిన మందులు ఒక డాక్టర్ను ఒక మెడికల్ని పెడితే సరిపోయేది కదా, అంత పెద్ద హాస్పిటల్ కట్టడం ఎందుకు? ఇటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బయట తీసుకుంటే దాదాపు మూడు వందల యాభై రూపాయలు అయినాయి. సరే, మూడు వందల యాభై రూపాయలు నాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. మరి పేదోని పరిస్థితి ఏంది? ఆ పేదోడు ఆ మూడు వందల యాభై రూపాయలు లేనోడు ఆ పిల్లలు చచ్చిపోవాల్సిందేనా వాళ్ళ పరిస్థితి? మీరందరు పింఛన్లు కావాలి, అవి కావాలి, ఎవ్వరు ఇస్తా అంటే వాళ్ళకు ఓటేసుకుంటా చేసుకుంటా ఇస్తారు. మన భారతదేశం ఏం కావాలి? ఇటువంటి ఇటువంటి ఆకలి చావులు కావన్నా మీ అందరికి కూడా ఒకసారి ఆలోచించండి మేధావులు. ఈ వీడియో చేయడానికి నేను భయపడడం లేదు, ఇటువంటి వీడియో చేయడానికి నేను వనకడం లేదు. ఎందుకంటే మనకు కావాల్సింది మందులు కావాలి, రేషన్ కావాలి, ఇవన్నీ కావాలి. కానీ ఈ ఫ్రీ స్కీమ్లకు అలవాటు పడి మా అసలు యువతను మొత్తం నాశనం పట్టిస్తారు మీరు అందరు కూడా. అందరు కూడా వృద్ధులు కూడా ఇది ఆలోచించండి, మా కొడుకుల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పండి, మీ స్కీమ్లు వద్దు ఏమద్దు అని చెప్పండి. దయచేసి ఒక సామాన్యునికి కావాల్సింది ఆరోగ్యం, విద్య, వైద్యం, ఈ మూడే. ఈ మూడిట్లైనా మూడు మూడు ఇవ్వమని చెప్పండి. ఇప్పుడు మీకైనా ఇప్పుడు మీరు రెగ్యులర్గా హాస్పిటల్లో పోయి బీపీ షుగర్ గోళీలు తీసుకుంటే అవి ఉంటున్నాయి, ఒకసారి ఆలోచించండి. మంచిగా చెప్తే మంచిగా నుండి ఇప్పటి నుండి అయినా ఎంచుకునే నాయకుల్ని బరాబర్ ఎంచుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేకపోతే ప్రతి ఒక్కరు చావుకు దగ్గరైనట్టే, ఒక్కసారి గుర్తుకుంచుకోండి.